అపూర్వ దగ్గర నుండి కెమెరా లాక్కున్న తర్వాత భూమి ఇప్పుడే నీ నిజ స్వరూపాన్ని మా నాన్న ముందు బయట పెడతాను అంటూ ఆ కెమెరా తీసుకొని పరుగు పరుగున శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటుంది. భూమి అలా కెమెరా తీసుకొని పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే, పిన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అది బావకు ఆ వీడియో చూపించడానికి వీల్లేదు, దాన్ని చంపైనా సరే ఆ కెమెరా తీసుకొని వెళ్ళిపోదామని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతకు చెబుతూ ఉంటుంది. భూమి రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే అపూర్వ వెనకాలే కార్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ భూమిని యాక్సిడెంట్ చేయాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గోరింటాకు సుజాత, అమ్మాయి అపూర్వ, ఏంటమ్మాయి ఆ స్పీడ్, నాకు చాలా భయంగా ఉంది, కాస్త స్పీడ్ తగ్గించు అని చెప్పి అంటూ ఉంటే, లేదు పిన్ని, ఎట్టి పరిస్థితులను అది బతకడానికి వీల్లేదు, పొరపాటున నా నిజస్వరూపం గురించి బావకు తెలిస్తే బావ ఖచ్చితంగా నన్ను షూట్ చేసి పడేస్తాడు, లేకపోతే నన్ను జైలుకైనా పంపిస్తాడు అని చెప్పి రెండిటిలో ఏది జరిగినా కూడా ఇన్ని సంవత్సరాలు నేను చేసిన దానికి అర్థమే లేదు అని చెప్పి అపూర్వ అలా వేగంగా కార్ని డ్రైవ్ చేసుకుంటూ భూమిని యాక్సిడెంట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. భూమి అపూర్వ తనకు డాష్ ఇవ్వడానికి ప్రయత్నించినప్పుడు పక్కకు తిరిగి వెళ్ళిపోవడంతో తను షార్ట్కట్లో వెళ్తూ ఉండడంతో, అమ్మాయి అది గల్లీలో నుండి వెళ్తుందమ్మాయి, ఆ గల్లీలోకి కారు వెళ్ళడం కూడా కుదరదు, ఇప్పుడు ఏం చేస్తావని చెప్పి గోరింటకు సుజాత అంటూ ఉంటే, పిన్ని కాసేపు నీ రన్నింగ్ కామెంటరీలు ఆపుతావా, నా టెన్షన్లో నేనే ఉన్నాను, ఎలాగైనా సరే దాన్ని పట్టుకొని తీరుతాను అని చెప్పి అపూర్వ అలా కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలో భూమి శరత్చంద్ర ఇంటికి వచ్చేస్తుంది. అప్పుడు అపూర్వ నక్షత్రకి ఫోన్ చేసి ఆ భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ లోపలికి రానివ్వకుండా మేనేజ్ చేయని చెప్పడంతో, అలాగే మమ్మీ అంత నేను చూసుకుంటాను అని చెప్పి నక్షత్ర భూమి లోపలికి వస్తూ ఉంటే, ఏయ్ ఎక్కడికే వస్తున్నావు, అసలు నీకు ఈ ఇంటికి ఏం సంబంధం ఉందని మళ్ళీ సిగ్గు లేకుండా ఈ ఇంట్లో అడుగు పెడుతున్నావు, మర్యాదగా బయటకు పోవే అంటూ నక్షత్ర భూమిని గెంటేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి నన్ను అడ్డుకోవడానికి నువ్వెవరివే అంటూ ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొట్టడంతో నక్షత్ర కుప్పకూలిపోతుంది. అలా నక్షత్రను తోసేసి భూమి లోపలికి వచ్చి నానా నాన్న అంటూ శరత్చంద్రని పిలుస్తూ ఉంటే అప్పుడు శరత్చంద్ర హాల్లోకి వస్తాడు. ఏయ్ ఎంత ధైర్యం ఉంటే నన్ను నాన్న అని పిలుస్తావు, నా కూతురు భూమి ఎప్పుడో చచ్చిపోయింది, నీకు ఎంత ధైర్యం ఉంటే నా కన్న కూతురు నక్షత్రాన్ని కొడతావు అని చెప్పి శరత్చంద్ర భూమి మీద మండిపడుతూ ఉంటాడు. నాన్న మీకు నా మీద కోపం ఉంటే తర్వాత చూసుకుందాం నాన్న, మీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను, దయచేసి నేను చెప్పే విషయం వినండి నాన్న.
ప్లీజ్ అని చెప్పి భూమి బతిమలాడుతూ ఉంటుంది. నన్ను కాదని నాకు నచ్చని వాడిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఏం చెప్పి నన్ను మాయ చేయాలని చూస్తున్నావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నాన్న, ఇప్పుడు నేను చెప్పబోయేది వింటే ఖచ్చితంగా మీరు నన్ను క్షమిస్తారు నాన్న అని చెప్పి, దయచేసి నేను చెప్పే నిజం ఒక్కసారి వినండి అని భూమి అంటూ ఉంటే ఏంటా నిజం అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. శోభచంద్ర అమ్మను ఎవరు చంపారో ఎలా చంపారో ఆ నిజం అంతా కూడా ఈ వీడియోలో ఉంది నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర భూమి చేతిలో ఉన్న కెమెరా లాక్కొని చూస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు ఆ అపూర్వను దేవత అని అనుకున్నారు కదా నాన్న, అది ఎంత పెద్ద రాక్షసో ఈ వీడియో చూడండి, మిమ్మల్ని ఇన్ని రోజులు ఎంత మాయ చేసిందో చూడండి నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ వీడియో శరత్చంద్ర చూస్తూ ఉండగా అప్పుడే అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా లోపలికి వస్తూ ఉంటారు. అపూర్వ శోభచంద్రను ఎంత దారుణంగా చంపేసిందో ఆ వీడియో చూసిన శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక శోభచంద్రను అపూర్వ ఘోరంగా చంపేసిందని తెలుసుకొని కుప్పకూలి బాధపడుతూ ఉంటాడు. నాన్న బాధపడకండి నాన్న, ఇన్ని సంవత్సరాలు ఈ నిజాన్ని ఎవరికి తెలియకుండా సమాధి చేయాలని, ఆస్తంతా కూడా సొంతం చేసుకోవాలని ఈ అపూర్వ ఎన్నో ప్రయత్నాలు చేసింది. నన్ను కూడా ఎన్నోసార్లు చంపడానికి ప్రయత్నించింది నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ రగిలిపోతూ ఉంటాడు. ఒసే రాక్షసి, ఎంత ధైర్యం ఉంటే నా శోభను చంపి తన స్థానాన్ని బలవంతంగా లాగేసుకుంటావు అని చెప్పి శరత్చంద్ర అపూర్వ మీద మండిపడుతూ ఉంటాడు. బావా, దయచేసి ఈ భూమి మాటలు నమ్మకు బావా, కావాలని ఆస్తి కోసం ఈ వీడియోని సృష్టించి నీ ముందు నన్ను బ్లేమ్ చేయాలని చూస్తుంది, లేనిపోని నిందలన్నీ కూడా నా మీద మోపాలని చూస్తుంది. ఆ వీడియో అంతా కూడా అబద్ధం బావా, కావాలని ఇది ఆ గగన్ గాడు ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు అని అపూర్వ శరత్చంద్రను బతిమలాడుతూ ఉంటుంది. అలా శరత్చంద్రకు ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలని అపూర్వ ప్రయత్నిస్తూ ఉంటే, లేదు బావగారు, ఈ అపూర్వ మాటలు నమ్మకండి, కొన్నేళ్ల క్రితం నన్ను కూడా ఇలాగే బ్లాక్మెయిల్ చేసి నా ప్రాణానికి ప్రాణమైన శారదను నేను వదిలి మీరను పెళ్లి చేసుకునేలాగా ఇక్కడే జీవితాంతం పడుండేలాగా ఈ అపూర్వ నన్ను కూడా ఎంతో టార్చర్ చేసింది. నా భార్య బిడ్డలు నాకు దూరం అయ్యారంటే దానికి కారణం ఈ అపూర్వే అని చెప్పి కృష్ణప్రసాద్ చెల్లెమ్మను అతి దారుణంగా ఇదే చంపేసింది అని చెప్పి కృష్ణప్రసాద్ కూడా అంటూ ఉంటాడు. నీలాంటిది బతకూడదు, ఇప్పుడే నిన్ను షూట్ చేసి పడేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఇన్ని రోజులు ఇంట్లో అందరినీ కూడా ప్రేమగా చూసుకుంటూ ఎంత బాగా నటించావో, మా అన్నయ్యని ఇంత దారుణంగా మోసం చేస్తావా అని చెప్పి మీరా కూడా అంటూ ఉంటుంది. ఇక అలా శరత్చంద్ర అపూర్వని షూట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే అప్పుడే ఇన్స్పెక్టర్ సూర్య అక్కడికి వస్తారు. సార్, దయచేసి ఈ అపూర్వని చంపి మీరు హంతకులు అవ్వద్దు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఈ అపూర్వను జైల్లో చిత్రహింసలు పెట్టి ఉరి శిక్ష పడేలాగా నేను చేస్తాను. మా అన్నయ్య చావుకు కూడా ఈ అపూర్వే కారణం సార్ అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ, ఎంతమందిని పొట్టన పెట్టుకుంటావే రాక్షసి అని చెప్పి, ఒక్క నిమిషం నాకు తనని వదిలేయండి, నేను జైలుకు వెళ్ళినా పర్వాలేదు, నా శోభను చంపిన ఈ రాక్షసిని నేనే చంపేస్తాను అని శరత్చంద్ర ఆవేశంతో ఊగిపోతూ ఉంటే, నాన్న వద్దు నాన్న, చిన్నప్పుడే నాకు అమ్మ దూరమైంది ఈ రాక్షసి వల్ల. ఇప్పుడు ఈ రాక్షసిని చంపి మీరు కూడా జైలుకు వెళ్తే నేను ఇంకా ఎవరి కోసం బతకాలి నాన్న అని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. సార్, దయచేసి మీరు కూల్గా ఉండండి. ఈ అపూర్వని నేను అరెస్ట్ చేసి తీసుకువెళ్తాను. ఆ రత్న ఈ అపూర్వ గురించి నిజాలన్నీ కూడా బయట పెట్టేసింది. తనకి కన్ఫర్మ్గా ఉరి శిక్ష పడుతుంది అని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య అపూర్వని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. నక్షత్ర వెనకాలే మమ్మీ మమ్మీ అని చెప్పి ఏడుస్తూ అపూర్వ వెనకాలే వెళ్తూ ఉంటుంది. సార్, దయచేసి మా మమ్మీని వదిలేయండి సార్, ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారు, మా మమ్మీ ఎటువంటి తప్పు చేయలేదు అని నక్షత్ర బతిమలాడుతూ ఉన్న పోలీసులు మాత్రం అపూర్వని జీప్ ఎక్కించి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. భూమి శరత్చంద్ర వైపు చూసి ఎంతగానో బాధపడుతూ, నాన్న ఇప్పటికైనా నన్ను క్షమిస్తారా నాన్న, ప్లీజ్ నాన్న అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, లేదమ్మా, నా ప్రమేయం లేకుండా నా అంగీకారం లేకుండా ఆ గగన్ గడితో నువ్వు తాళి కట్టించుకున్నావు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను క్షమించలేను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే భూమి ఏడుస్తూ ఇంటికి తిరిగి వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో గగన్, శారద, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా హాస్పిటల్ నుండి వచ్చేసి ఉంటారు. ఇల్లంతా కూడా లాక్ వేసి లేకుండా ఎక్కడ వేసిన వస్తువులు అక్కడ ఉండిపోవడంతో ఇదేంటి భూమి వచ్చి ఇల్లంతా కూడా క్లీన్ చేసి వంట కూడా చేసి పెడతానంది కదా, మరి తను ఎక్కడికి వెళ్ళిపోయినట్టు అని చెప్పి శారద గగన్తో అంటూ ఉంటుంది. ఆవిడ గారిని నమ్మొద్దని నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను కదమ్మా, అయినా తను ఎక్కడికి వెళ్ళిపోతే మనకెందుకు, పోతే పోనివ్వు అని చెప్పి అంటూ ఉంటే, రే గగన్ అలా అంటావేంట్రా, భూమి ఇప్పుడు నీ భార్య, నా కోడలు, తను కూడా ఈ ఇంటి మనిషే కదా, మరి అటువంటిది తను ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోకపోతే ఎలా అని చెప్పి శారద కంగారు పడుతూ ఉండగా ఇంతలో భూమి ఇంటికి వస్తుంది. అమ్మ భూమి ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, నీ గురించి మేము ఎంతలా టెన్షన్ పడుతున్నామో తెలుసా అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు భూమి, అత్తయ్య ఆ అపూర్వను ఆ రాక్షసిని జైలుకి పంపించేశాను అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటే, అవునత్తయ్య, ఆ కెమెరా ఈ సోఫా కింద దొరికింది. నేను రావడం ఒక్క క్షణం ఆలస్యం అయ్యుంటే అపూర్వ ఆ సాక్ష్యాన్ని నాశనం చేసేది. సమయానికి నేనొచ్చి ఆ అపూర్వ చెంప పగలగొట్టి కెమెరా తీసుకువెళ్ళి నాన్నకు చూపించాను. అమ్మను ఆ అపూర్వ ఎంత దారుణంగా చంపేసిందో తెలుసుకొని నాన్న చాలా బాధపడుతున్నారు. పోలీసులు కూడా ఆ రత్నను పట్టుకొని అపూర్వ గురించి తెలుసుకున్నారు. రత్న అపూర్వ గురించి అన్ని నిజాలు బయటపెట్టడంతో పోలీసులు తనని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు మా అమ్మ చావుకి న్యాయం జరిగింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఆశ్చర్యంగా, శోభచంద్ర గారిని చంపింది ఆ అపూర్వన అని చెప్పి అంటూ ఉంటాడు. రే గగన్, అవునరా, నన్ను చంపించాలని చూసింది కూడా అపూర్వే. నీ కబోర్డ్లో నాకు ఒక పాత కెమెరా దొరికింది. ఆ కెమెరాలో అపూర్వ శోభచంద్ర గారిని చంపేసిన వీడియో ఉంది. ఆ వీడియో నేను చూశానని తన మనిషైన ఆ రత్న ద్వారా తెలుసుకొని అపూర్వ షూటర్ని పంపి నన్ను చంపించాలని ప్రయత్నించిందిరా అని చెప్పి శారద అంటూ ఉంటే ఆ అపూర్వ జైలుకి వెళ్ళి బతికిపోయింది, లేకపోతే నా చేతుల్లోనే చచ్చుండేది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, రే గగన్, కొన్నేళ్ల క్రితం మీ నాన్న మనకి దూరం అవ్వడానికి కూడా ఆ అపూర్వే కారణంరా. ఆ అపూర్వ బ్లాక్మెయిల్ చేయడం వల్లే మీ నాన్న మనల్ని వదిలేసి వెళ్ళిపోయి మీరా మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. ఇప్పటికైనా మీ నాన్నని క్షమించరా, దీనంతటికీ కారణం అపూర్వ అని తెలిసింది కదా అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్, లేదమ్మా, ఆ అపూర్వ భయపెడితే మాత్రం ఈయన మనల్ని వదిలేసి వెళ్ళిపోవాలా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ విషయంలో మాత్రం ఆయన నేను క్షమించలేను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పోనీ భూమినైనా నీ భార్యగా అంగీకరించరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అమ్మ నేను ఎంత గుర్తు తెచ్చుకోవాలని ప్రయత్నించినా కూడా తన మెడలో తాళి కట్టినట్టు నాకు అస్సలు తెలియడం లేదు. ఒకటంటే ఒక్కటి ఏదో ఒక సాక్ష్యం చూపించమని చెప్పు, పోనీ ఎవరైనా సాక్షిని తీసుకురమ్మని చెప్పు, అప్పుడు నేను నమ్ముతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి గగన్ మాటలకు బాధపడుతూ ఉంటుంది. చూడు, నీకు ఇచ్చిన వారం రోజుల్లో ఆల్రెడీ 4 రోజులు అయిపోయాయి. కేవలం ఇంకా 3 రోజులు మాత్రమే టైం ఉంది. ఈ 3 రోజుల్లో నేనే నీ భర్తనని ప్రూవ్ చేయాలి అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి బావకు నేనే తన భార్యనని ఎలా ప్రూవ్ చేయాలో ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శారద, నువ్వేం బాధపడకమ్మా, ఖచ్చితంగా ఆ దేవుడే మీ ఇద్దరిని ఒకటి చేస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత రోజు పూర్ణి పుట్టినరోజు కావడంతో అప్పుడు పూర్ణి రెడీ అయ్యి అందరం కలిసి గుడికి వెళ్దామని చెప్పి శారదతో అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద తప్పకుండా వెళ్దాం, అక్కడ కొత్తగా పెళ్ళైన భూమి గగన్ల చేత కూడా నేను పూజ చేయించాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో నలుగురు కలిసి గుడికి వెళ్తారు. ఇక అక్కడ గుడిలో శారద, గగన్, పూర్ణి భూమిల పేర్ల మీద అర్చన చేయిస్తూ ఉంటుంది. అలా వాళ్ళు పూజ చేసిన తర్వాత గుడిలో ఒక చోట కూర్చొని ఉంటారు. ఇకప్పుడు ఒక బామ్మ అక్కడికి వస్తుంది. ఎలా ఉన్నావమ్మా అంటూ భూమిని పలకరిస్తూ ఉంటే భూమి ఆశ్చర్యంగా చూస్తూ నేను మీకు తెలుసా బామ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ బామ్మ, మీ ఇద్దరికీ నేను తెలియకపోవచ్చు కానీ మీరిద్దరూ మాత్రం నాకు బాగా తెలుసు అని చెప్పి అంటూ ఉంటే ఎలా అని శారద అడుగుతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ మీకు ఎలా తెలుసమ్మా అని శారద అంటూ ఉంటే, పోయిన వారం ఈ గుడిలోనే కదా వాళ్ళిద్దరి పెళ్ళి జరిగింది, అదిగో ఆ అమ్మవారి సమక్షంలోనే మత్తులో వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరి మాటల్ని బట్టి ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో తెలుసుకొని నేను వీళ్ళని చూసి చాలా ముచ్చటపడ్డాను. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇటువంటి ప్రేమికుల్ని, నిజమైన ప్రేమని చూశాను. ఆ అమ్మవారే తన సమక్షంలో వీళ్ళిద్దరినీ ఒకటి చేసింది అని చెప్పి బామ్మ గగన్కి తను భూమి మెడలో తాళి కట్టిన విషయం గురించి చెప్పడంతో ఇక వాళ్ళను ఆశీర్వదించి బామ్మ వెళ్ళిపోవడంతో అప్పుడు శారద, రే గగన్, ఇప్పటి వరకు సాక్ష్యం లేకుండా భూమి నీ భార్యని అంగీకరించడని చెప్పావు కదా, ఇప్పుడు ఆ బామ్మగారే చెప్తున్నారు, విన్నావు కదా, నువ్వే ఆ అమ్మవారి సన్నిధిలో భూమి మెడలో తాళి కట్టావని, మరి ఇప్పటికైనా భూమి మాటలు నమ్ముతావారా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమి వైపు ప్రేమగా చూస్తూ, నమ్ముతానమ్మా, ఇప్పటి నుండి భూమిని నా భార్యగా నేను అంగీకరిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.